అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు నవమి మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలు. తిథి శుక్ల నవమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషాల వరకు. తదుపరి దశమి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం తెల్లవారితే రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి పునర్వాసు నక్షత్రం. యోగం ఆయుష్మాన్ రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్యం. కరణం కౌలవ పగలు పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి గరజి. శుభ సమయములు. ఈరోజు ఆరుద్ర శివ పూజలకు మంచిది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట వరకు. అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.